ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక సంచలనాత్మకమైనటువంటి కేసు ఈరోజు బయటికి రావటం జరిగింది. ఇది ఎంత సంచలనాత్మకమైనటువంటి కేసు అంటే, దీనిలో ఒక సబ్ రిజిస్ట్రార్ని బెదిరించి అతని చేత అన్యాయంగా, అక్రమంగా, దౌర్జన్యంగా కొన్ని వందల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రాపర్టీస్ని రాయించుకోవటం, అదేవిధంగా అతన్ని బెదిరించి అతని దగ్గర కూడా డబ్బులు వసూలు చేయటం, ఇవన్నీ చూస్తే నిజంగా ఈ కేసుకు సంబంధించిన విషయంలో సిబిఐ ఎంక్వైరీ చేయాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఇట్లాంటి కేసులు మనం ఇంతవరకు చూసారు. ఇది ఈ కేసు మిగిలినటువంటి జత్వానీ కేసు ఈ కేసుల కంటే కూడా అత్యంత ప్రమాదకరమైనటువంటి కేసు. ప్రజల ఆస్తులని, ఎవరికైతే చెందినటువంటి ప్రజల ఆస్తులని వాళ్ళకి చెందినటువంటి ఆస్తుల్ని వీళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకోవటం బలవంతంగా.
బలవంతంగా
ఇదంతా చెప్పింది ఎవరు అని అంటే, ఈ ఇదంతా చెప్పింది ఒక సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ధర్మా సింగ్, పేరులో ధర్మా ఉంది సింగ్, ధర్మా సింగ్ అనేటువంటి వ్యక్తి ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా ఉన్నాడు. ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా ధర్మా సింగ్ ఉన్నప్పుడు అతనికి అతనికి అతనిని బెదిరించి ఏ విధంగా అతనికి సంబంధించినటువంటి అతని ఆస్తులు లాక్కోవటం, అదేవిధంగా ఏ విధంగా బెదిరించి అతను ప్రజల ఆస్తులని రిజిస్ట్రేషన్ చేయించుకున్నారనేది అతను చాలా క్లియర్గా తన లేఖలో పొందుపరిచారు. ఈ లేఖని ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి చదవాల్సినటువంటి అవసరం ఉంది, కనీసం వినాల్సినటువంటి అవసరం కూడా ఉంది. ఈ కేసుకు సంబంధించినంత వరకు అతను రాసింది, మహారాజశ్రీ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దివ్య సముఖమునకు అమరావతి, ఆంధ్రప్రదేశ్, గౌరవనీయులైన నారా లోకేష్ గారికి, honourable minister H R D I T and అట్లాగే లాలా బాల నాగ ధర్మ సింగ్, వయసు అరవై మూడు సంవత్సరాలు, రిటైర్డ్ సబ్ రిజిస్ట్రార్, ఇబ్రహీంపట్నం. వారు రాసుకున్నటువంటిది ఏంటంటే, అయ్యా నేను పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ శాఖలో వివిధ హోదాల్లో పనిచేసి చివరగా రెండు వేల ఇరవై మూడు వరకు ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా పనిచేశాను. నేను జూన్ రెండు వేల ఇరవై నాలుగు రిటైర్ అయ్యాను. నేను మా తండ్రి గారైన మధుసూదన్ సింగ్ హిందూ ధర్మవాదులు, భక్తిపరులైనందున కొల్లూరు మండలం బాపట్ల జిల్లా కొల్లూరు గ్రామంలో శిథిలావస్థలో ఉన్నటువంటి భవానీమాత ఆలయం మరియు శివాలయం, ఆంజనేయ స్వామి ఆలయాలను రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై రెండు మధ్యకాలంలో దాతల సహకారంతో పునర్నిర్మాణం చేసినాము, గుడి కట్టించారు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తరువాత జగన్మోహన్ రెడ్డి గారి బినామీలుగా చెప్పుకోబడినటువంటి వారి బినామీలుగా చెప్పుకోబడినటువంటి వైఎస్ సునీలారెడ్డి మరియు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిఏగా పనిచేస్తున్నటువంటి కేఎన్ఆర్ కేఎన్ఆర్ అంటే నాగేశ్వర రెడ్డి, అట్లాగే చీమకుర్తి శ్రీకాంత్ అను వ్యక్తిని శ్రీకాంత్ అను వ్యక్తిని నా వద్దకు పంపి విశాఖపట్నం, విజయవాడ, రాజమండ్రిలో గల వందల కోట్ల విలువ గల భూములను చీమకుర్తి శ్రీకాంత్, అతని రెండవ భార్య అయినటువంటి టీవీ నటి వనం దివ్య వారే rithuchowdary అతని కుటుంబ సభ్యుల పేరు మీద రిజిస్టర్ చేయాలని ఒత్తిడి తీసుకుని ఒత్తిడి తెచ్చారు.
నాగేశ్వర రెడ్డి. rithuchowdary.
ఎన్నిసార్లు ఈ పని నేను చేయను అని నిబంధనలు విరుద్ధంగా ఉన్నాయని వారికి విన్నవించుకున్నాను. నేను చేయలేను ఈ పని, మీరు నిబంధనల విరుద్ధంగా నన్ను చేయమంటున్నారని వాళ్ళని విన్నవించుకునేటువంటి ప్రయత్నం చేశారట. వారు చెప్పిన రిజిస్ట్రేషన్ చెయ్యకపోతే నాపై ఏసీబీ రైడ్ చేయిస్తామని ACB ride చేయిస్తామని అట్లాగే నీ నీ కుటుంబ సభ్యులను వేధించి, అంటే నీ కుటుంబ సభ్యులను వేధించి అంటే ఏ రకంగా వేధిస్తారు?
Yeah
కుటుంబ సభ్యులను వేధించి డాక్టర్ సుధాకర్ లాగా ఆత్మహత్య చేసుకునేలాగా చేస్తాము అని, డాక్టర్ సుధాకర్ లాగా ఆత్మహత్య చేసుకునేలాగా చేస్తామని చంద్రబాబు నాయుడు అంతటి వారినే తప్పుడు ఏసీబీ కేసుల్లో ఇరికించాము.
చేస్తా. యా యా
నిన్ను నీ కుటుంబాన్ని ఇరికించి నీవు కట్టించిన దేవాలయాల అక్రమ ఆస్తులుగా చూపించి జైలుకు పంపుతామని బెదిరించి నా చేత కొన్ని వందల కోట్ల విలువ భూములను రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు.
చేయించుకున్నాను.
ఇదండి పాయింట్. ఇంతకంటే దారుణం ఉంది. ఒక చేయించుకున్నారు.
యా
ఏమని ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత జరిగిన ప్రక్రియ. ఈ బెదిరింపులలో నాపై అధికారి అయిన ఆడిట్ రిజిస్ట్రార్ కె రామారావు కూడా భాగస్వాములుగా ఉన్నారు.
అయ్యా
ఈ పైన ఉన్నటువంటి రామారావు యొక్క భాగస్వామ్యం కూడా ఉందట. ఈ చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి స్వయానా భారతీరెడ్డి గారి బినామీ అయినందున కొన్ని వేల కోట్ల రూపాయల భూములు తప్పుడు రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు.
యా
ఇది వారు రాసిన లేఖ, మనం చెప్తుంది అది కాదు. ఈ భూములకు సంబంధించి అన్ని ఆధారాలు నా వద్ద కలవు. ఏమేం చేసిన ఆధారాలు నా వద్ద కలవు.
యా
అంతేకాకుండా నా మీద ఏసీబీ రైడ్ చేయిస్తామని బెదిరించి నా కష్టార్జితమైనటువంటి ఇంటిని తాకట్టు పెట్టించి నా వద్ద నుండి ముప్పై లక్షల రూపాయలు వసూలు చేశాడు. చివరకు ఇంకా భూములు రిజిస్టర్ చేయాలని ఒత్తిడి పెరగడంతో నేను ఇంకా తప్పుడు రిజిస్ట్రేషన్ చేయలేను అని చెప్పగా నవంబర్ పదిహేడు రెండు వేల ఇరవై మూడున నేను ఇంట్లో లేని సమయంలో ఏకదాటిగా నా కూతుర్లు, అల్లుళ్ళు, బంధువులు, స్నేహితుల ఇళ్లపైకి ఏసీబీ అధికారులు పంపి వారి కష్టార్జితాన్ని నా ఆస్తులుగా చెప్పి ఒప్పుకోవాలని బెదిరిస్తూ నాపై విజయవాడ ఏసీపీ వారు ఏసీబీ వారు F I R zero five twenty twenty three నమోదు చేశారు. అంతేకాకుండా కొల్లూరులో ప్రజా విరాళాలతో నిర్మించినటువంటి దేవాలయాలను కూడా దాడి చేసి దేవాలయాన్ని కూడా అక్రమ ఆస్తులుగా చూపించి వారికి సంబంధించినటువంటి అన్ని పత్రాలను తీసుకుని వెళ్ళారు. అంతేకాకుండా చీమకుర్తి శ్రీకాంతులను వ్యక్తి ఏసీబీ వారి నుండి నన్ను కాపాడుతానని నేను లేని సమయంలో మా కుటుంబ సభ్యులు నమ్మించి అక్షరాల కోటి రూపాయలు వసూలు చేశాడు. వారు డబ్బు అప్పు చేసి మరీ ఇచ్చారు. నన్ను గో గోవాలో నిర్బంధించి హింసించి రావాల్సినటువంటి డబ్బు కోటి రూపాయలు నా కుటుంబ సభ్యుల నుండి వసూలు చేసి వదిలివేశాడు. గోవా తీసుకుపోయి బంధించి వదిలేశాడు.
బంధించి వదిలేశారు.
నేను హార్ట్ పేషెంట్ అయినందున అనారోగ్యం రీత్యా ఇంతకాలం బయటికి రాలేకపోయాను. ఇప్పటికీ నాపై వైసీపీ బినామీ అయిన చీమకుర్తి శ్రీకాంత్ నుండి ప్రాణహాని ఉంది. దయగల మీరు ఈ విషయంపై విచారణ జరిపి ఏసీబీ అధికారుల ఒత్తిడి నుంచి రక్షించి మరియు చీమకుర్తి శ్రీకాంత్పై తగు చర్యలు తీసుకోగలరని వేరు వేడుకుంటున్నాను. లాలా బాలనాగ ధర్మసింగ్, ఇబ్రహీంపట్నం మాజీ సబ్ రిజిస్ట్రార్.
ఏంటి సార్ అసలు వ్యవస్థలు కానీ ప్రజలాస్తులు కానీ బలవంతంగా లాగేసుకోవడం?
ఒక సబ్ రిజిస్ట్రార్ని బెంది బెదిరించి ఆ సబ్ రిజిస్ట్రార్కి చెందినటువంటి అతని చేత అక్రమంగా ఆస్తులను రిజిస్ట్రేషన్ చేయించుకోవటం, అతను చెయ్యకపోతే అతనిని ఏసీబీ రైడ్ చేయిస్తామని, వాళ్ళ కుటుంబ సభ్యుల్ని వేధిస్తామని, అట్లాగే డాక్టర్ సుధాకర్ లాగా ఆత్మహత్య చేసుకునే విధంగా నిన్ను కూడా ఆ విధంగా చేసేస్తామని, ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారిని తప్పుడు కేసు పెట్టి లోపల వేసామని, నిన్ను కూడా అలా వేస్తామని బెదిరించి ఇంట్లో ఉన్న ఆస్తులు లాక్కోవటం ఏంటి, వాళ్ళు ఎప్పుడో ధర్మకర్తల మండలి వాళ్ళు కట్టించినటువంటి గుడిని లాక్కోవటం ఏంటి, అట్లాగే వాళ్ళ కూతుర్లు అల్లుళ్ళకు సంబంధించినటువంటి ఆస్తులు లాక్కోవటం ఏంటి, అసలు సమాజంలో ఏం జరుగుతుంది, ఏం జరిగింది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏం జరిగింది అనేటువంటిది ఇప్పుడు బయటికి రావాల్సిన అంశం ఉంది.
యా, నువ్వెంత ఇస్తావని, ఏం జరుగుతుంది అసలు?
ఇక్కడ ఏదైతే తను ఇచ్చినటువంటి ఒక కంప్లైంట్ని ఆధారంగా చేసుకుని ఇందులో వాస్తవ వాస్తవాలను బయటికి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ప్రస్తుతం ప్రభుత్వం మీద ఉంది. వారు సిఐడికి కూడా కంప్లైంట్ ఇచ్చారనేటువంటి సమాచారం. అయితే వారి మీద ఉన్నటువంటి గత కేసులో వాడి వాళ్ళు ఇప్పుడు అతను అరెస్ట్ అయ్యి అతను రిమాండ్లో ఉన్నారని తెలుస్తుంది.
అవును, సింగ్.
ఎవరు? సింగ్. మరి ఇప్పుడు అతను దీనికి సంబంధించినటువంటి ఆడియోలు కూడా చాలా బయటకు వచ్చున్నాయి. అట్లాగే దీనికి సంబంధించినటువంటి ఈ విషయానికి సంబంధించినటువంటి అనేక అంశాలు బయటకు వస్తున్నాయి. ఇందులో ప్రధాన సూత్రధారి పాత్రధారిగా ఎవరైతే జగన్మోహన్ రెడ్డి గారి పిఏగా చెప్పబడుతున్నటువంటి కేఎన్ఆర్ నాగేశ్వర్ రెడ్డి పాత్ర ప్రధానంగా వినిపిస్తుంది. అదేవిధంగా దీనికి ఈ అంశానికి సంబంధించి అతనికి చాలామంది ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించారు. జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతోటి ఇవన్నీ జరిగాయి, లేకపోతే ఇంత పెద్ద నెట్వర్క్ జరగదు అనేటువంటిది నడుస్తుంది.
యా,
కానీ కేఎన్ఆర్ పాత్ర స్పష్టంగా ఈ అంశంలో కనపడింది. ఇప్పుడు తేలాల్సినటువంటిది, తెలుసుకోవాల్సినటువంటిది, విచారణలో తేలాల్సినటువంటిది ఎవరైతే ఇప్పుడు అసలు ఈ ధర్మసింగ్ని ఏ విధంగా ఏ కోణంలో బెదిరించారు, ఇది చాలా ముఖ్యం. ధర్మసింగ్ అనేటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది ఇరవై వరకు ఆ డిపార్ట్మెంట్లో అందరితోటి బాగుండేవాడట. ఎప్పుడైతే ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి పరిచయం అయ్యాడో అప్పుడు ఇక జన ఎవరితోటి కూడా ఏ అధికార యంత్రాంగంతో లేదా ఏ స్నేహితులతోటి కూడా దూరంగా జరిగిపోయాడట. అతను ఎప్పుడు వస్తున్నాడో, ఎప్పుడు వెళ్తున్నాడో, ఎప్పుడు బయటికి వెళుతున్నాడో తెలియకుండా అతన్ని ఎవరైతే ఈ శ్రీకాంత్ అనేటువంటి వ్యక్తి అతను అతన్ని తన కబంధ హస్తాల్లోకి తీసుకున్నాడట. ఈ ఇష్యూ తీసుకునేటువంటి విషయంలో చాలా అంశాలు జరిగినాయి.
వాళ్ళకి సంబంధించినటువంటి చాలా అంశాలు జరిగినాయి అని చెప్పని తెలియజేస్తూ ఉన్నారు. ఇప్పుడు తీయాల్సినటువంటిది ఏంటంటే, ఎవరైతే ఈ శ్రీకాంత్కు సంబంధించినటువంటి ఫోన్ కాల్ డేటా, ఎవరైతే ఈ వనం
వనం దివ్య.
వనం దివ్యాకి సంబంధించినటువంటి ఫోన్ కాల్ డేటా, ధర్మసింగుకు సంబంధించినటువంటి ఫోన్ కాల్ డేటా, అదేవిధంగా కేఎన్ఆర్కి సంబంధించినటువంటి ఫోన్ కాల్ డేటా, వీళ్ళ మధ్య జరిగినటువంటి ఆ ట్రాన్సాక్షన్స్, వీరితో పాటు అప్పుడు ఆ ప్రాంతానికి చెందినటువంటి ఒక ఎమ్మెల్సీల పాత్ర కూడా ఈ సబ్జెక్ట్లో ఉంది అని ఇంకొకటి చాలా ప్రధానంగా వినిపిస్తున్నాయి.
ఎస్
ఆ ఎమ్మెల్సీల పాత్ర ఏంటి, వాళ్ళకి ఈ శ్రీకాంత్కి ఉన్నటువంటి సంబంధాలు ఏంటి, అతను అక్కడ ఒక పెద్ద నెట్వర్క్ నడిపాడు, వ్యవస్థలు నడిపాడు, దీంట్లో చాలా జరిగింది ఇల్లీగాలిటీస్ అని చెప్పని చెప్తూ ఉన్నటువంటి దాంట్లో బయటికి రావాల్సినటువంటి చాలా కొత్త కోణాలు చాలా ఉన్నాయి. ఇందులో కూడా సరికొత్త ఇప్పుడు మనకు అందుతున్నటువంటి మరికొంత చాలా బలమైనటువంటి సమాచారం ఏంటి అంటే, ఇందులో కొందరు వ్యక్తుల్ని హనీ ట్రాప్ చేసి హనీ ట్రాప్ చేసి హనీ ట్రాప్ చేసి ఎవరి ద్వారానో ఈ అన్నిటినీ కూడా చాలా రకాలైనటువంటి అంశాలు నడిపించారు. దీంట్లో చాలామంది యొక్క పాత్రలు చాలా ఉన్నాయి. ఇందులో వాటికి సంబంధించి హనీ ట్రాప్ ఎవరు చేశారు, ఎవరు చేయించారు, ఎవరు ఎవరి చేత చేయించబడ్డారు, ఎవరిని ఏ రకంగా దీంట్లో లొంగబరుచుకున్నారు, ఆ లొంగబరుచుకున్నటువంటి వ్యక్తుల్లో ఎవరు ఎవరి పాత్రలు ఉన్నాయి, ఆ రకంగా ఆస్తులు రాయించుకునేటువంటి క్రమంలో దీంట్లో ఎవరెవరిని బ్లాక్మెయిల్ చేశారనేటువంటిది కూడా పూర్తిగా బయటికి రావాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి అంశం ఉంది. ప్రభుత్వం దీనిపైన తక్షణ విచారణకి ఒక కమిటీని ఆదేశించాలి. దీనిపైన ఆదేశించి దీనికి సంబంధించి ఈ అంశానికి సంబంధించి ఫోన్ కాల్ డేటాలు కనుక బయటికి తీస్తే ఎవరెవరు ఎవరితో మాట్లాడారు, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏంటి, వాళ్ళ లొకేషన్స్ ఏంటి, ఎవరెవరు ఎక్కడికి వెళ్ళారు అనేటువంటిది మొత్తం కనుక బయటికి తీస్తే దీంట్లో చాలా అంశాలు బయటికి వస్తాయి. గోవాకి ధర్మాసింగ్ని ఇక్కడి నుంచి కిడ్నాప్ చేసి తీసుకెళ్లేదు, ట్రిప్ ఉంది రమ్మని చెప్పి సరదాగా వెళదామని చెప్పని అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ అతను బ్లాక్మెయిల్ చేసి అక్కడ అతని నుంచి బెదిరించి ఇంటి దగ్గర నుంచి డబ్బులు తీసుకున్నారనేటువంటిది వస్తున్నటువంటి సమాచారం. మరి ఇప్పుడు ఎవరైతే ఇట్లాంటివి ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, ఎవరెవరు ఇప్పుడు శ్రీకాంత్కు ఒకసారి శ్రీకాంత్ బయట కూడా వేయండి, ఒక్కసారి ఆయన ఏం చెప్పారో ఆయన వర్షన్ కూడా విందాం.
నా భార్య పేరు మీద ఉన్నటువంటి ఎవరైతే రీతు చౌదరి ఉన్నారో ఆ రీతు చౌదరి మీద ఉన్నటువంటి ఆస్తులు నాకు కూడా టోటల్ గా నా పూర్వాజితం, మా నాన్నగారి నుంచి నాకు వచ్చిన ఆస్తులు. కావాలంటే మీరు ఏదైతే మీ దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయో అవి ఒకసారి వెరిఫై చేసుకోండి. ఇంకొకటి, ఇబ్రాహీంపట్నం సబ్ రిజిస్టర్ సింగే నాకు నలభై లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు. కావాలంటే మీరు చూడండి ఒకసారి, నాకు కావాలంటే నా బ్యాంక్ స్టేట్మెంట్స్ తో సహా మీరు వెరిఫై చేయండి. ఇంకోటి, నేను జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ భారతిరెడ్డి గారికి వైఎస్ సునీల్ రెడ్డి గారికి నేను బినామీ అని చెప్పి చెప్తున్నారు. నా పేరు మీద ఏడు వందల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నట్టు చెప్తున్నారు. నేను రియల్ ఎస్టేట్ చేసిన వ్యక్తి, నేను కాంట్రాక్ట్ చేసిన వ్యక్తి, నేను వైన్ షాపులు చేశాను, ఇసుక సిండికేట్లు చేశాను, నేను వ్యాపారంగా ఎదిగిన వ్యక్తులు మేము. నేను కానీ మా కుటుంబంలో అందరి వ్యక్తులు కూడా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసిన వ్యక్తులు మేము. ఇబ్రాహీంపట్నం సబ్ రిజిస్టార్ ఏదో లెటర్ పెట్టాడని నన్ను, నా కుటుంబాన్ని ఇలా ఇలా రోడ్డుని ఎక్కిచ్చేసే సిచ్యువేషన్ అనేది నాకు చాలా బాధగా అనిపించింది. నా భార్య పేరు
అదే ఇంతకుముందు మాకు వా వారసత్వంగా వచ్చినాయి తప్ప ఎక్కడ.
ఈ మొత్తం ఎపిసోడ్లో ఒక సబ్ రిజిస్ట్రార్కి ఈయనకి సంబంధం ఏంటండి? సబ్ రిజిస్ట్రార్కి ఈయన నలభై లక్షల రూపాయలు ఇవ్వటం ఏంటండి? ఎందుకు ఇచ్చాడు ఇతను సబ్ రిజిస్ట్రార్కి నలభై లక్షల రూపాయలు? అంటే వీళ్ళిద్దరి మధ్య ఆర్థిక పరమైనటువంటి లావాదేవీలు నడిచినాయి అని చెప్పి ఒప్పుకుంటున్నాడు. వీళ్ళిద్దరి మధ్య సంబంధాలు ఉన్నాయని ఒప్పుకుంటున్నాడు.
యా
ఆయన ఎప్పటి నుంచి తెలుసు ఈయనకి? రెండు వేల ఇరవై ఒకటి నుంచి తెలుసు. మరి సబ్ రిజిస్ట్రార్కి ఎవరైనా కానీ రిజిస్ట్రేషన్ చేయించుకునేటప్పుడు ప్రభుత్వాన్ని డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు, కానీ ధర్మసింగ్కు డబ్బులు కట్టి రిజిస్ట్రేషన్ చేయించుకోరు కదా.
చేయించుకోరు.
ఏంటి వీళ్ళ మధ్య ఉన్నటువంటి అక్రమ సంబంధం ఏంటి? ఏ రకమైనటువంటి సంబంధాలు, ఏ రకమైనటువంటి స్నేహాలు, ఏ రకమైనటువంటి ఏ కథనాలు వీళ్ళ మధ్య నడిచినాయి? ఇవన్నీ కూడా బయటికి రావాల్సినటువంటి అంశం ఉంది. ఇక్కడ చాలా జరిగినాయి. ఆ జరిగినటువంటి బయటికి రావాలి అంటే లావాదేవీలలో వచ్చినటువంటి తేడా ఒకటి, వేరే వ్యవహారాలలో వచ్చినటువంటి విషయాలు చాలా.
ఆ లావాదేవీల్లో ఏదో తేడాలు వచ్చినాయి. యా యా
దీనిలో కనిపిస్తున్నటువంటి సూత్రధారులు పాత్రధారులు వేరు, కనపడకుండా నడిపించినటువంటి యొక్క శక్తులు వేరు.
ముందున్న యా వేరు
ఇందులో కేఎన్ఆర్ గారి పాత్ర ఎంతవరకు ఉన్నది? ఆయనకి, శ్రీకాంత్కి, ధర్మాసింగ్కి, రీతు చౌదరికి వీళ్లకున్నటువంటి సంబంధ బాంధవ్యాలు ఏమిటి? వ్యాపార సంబంధాల, లేక వ్యక్తిగత పరిచయాల, లేక స్నేహపూర్వక సంబంధాల, లేదా కుటుంబ బంధుత్వాల బాంధవ్యాల ఏమిటి అనేటువంటిది కూడా బయటికి రావాల్సినటువంటి అంశం ఉంది. ఎందుకు అనంటే ఇక్కడ ఆమె పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ జరిగింది.
చేశారు. అవునండి,
ఆమె ఆమె పేరు మీద కూడా రిజిస్ట్రేషన్ జరిగింది అని అంటే ఏంటి? అతను చెప్పినటువంటి దాని ప్రకారంగా ఏం జరిగింది, ఏమై ఉండొచ్చు?
ఇందాక మీరు చెప్పినట్టు హనీ ట్రాప్. యా ఓ
ఈ కోణంలో జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిగత పిఏ అయినటువంటి కేఎన్ఆర్ అనేటువంటి వ్యక్తి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అతను తిప్పినటువంటి చక్రం మామూలు చక్రం కాదు, మామూలు ఇది కాదు. చాలామంది గతంలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లాంటి వాళ్ళు, లేకపోతే ఇంకోరు ఇంకోరు కూడా కేఎన్ఆర్ మీద చాలా తీవ్రమైనటువంటి అసంతృప్తిని వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలి అని అంటే ధర్మ ధనుంజయ రెడ్డినన్నా కలవాలి, లేదా కేఎన్ఆర్ నన్నా కలవాలి. వీళ్ళిద్దరిని కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని కలిసినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఏదో అమాయకంగా ఉన్నారు, ఏమో ఇదేదో జరుగుతుందని అనుకున్నాము, కానీ కానీ ఇన్ని వందల కోట్ల రూపాయలైనటువంటి ఆస్తులని ఈ రకంగా బొక్కేశారు అని అంటే ఇది ప్రప్రథమమైనటువంటి అంశం. కనపడనటువంటి ఎన్ని, బయటికి రానటువంటి ఎన్ని.
ఎన్ని వందల కోట్లు.
ఇక్కడ ధర్మాసింగ్ రాసినటువంటిది ఒక లేఖ అయితే ఇంకా రాయకుండా భయపడి ఆగిపోయినటువంటి వాళ్ళు ఎంతమంది, ఈ విషయాల్లో బాధితులు ఎంతమంది అంటే ఒక్క సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో అంటే ఇలాంటివి జరిగితే, మైనింగ్లో ఆయన చెప్తున్నాడు నేను మైనింగ్ చేశానంటున్నాడు, ఎప్పుడు చేశాడు మైనింగ్?
అవును.
శాండ్ చేశానంటున్నాడు, ఎప్పుడు చేశాడు శాండ్? లిక్కర్ చేశానంటున్నాడు, ఎప్పుడు చేశాడు లిక్కరు? ఇవన్నీ కూడా బయటికి తీయాల్సినటువంటి అంశం ఉంది. ఎందుకనంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి, ఒక రిజిస్ట్రారు, తను నేను ఇన్ని సంవత్సరాల కెరియర్లో నేను ఈ రకంగా ఇదయ్యానని చెప్పని చెప్పాడు అంటే ఖచ్చితంగా దీని వెనక జరగకూడనటువంటివి, జరగ రానటువంటివి ఏవేవో జరిగినాయి, ఏవి ఏవో జరిగినాయి, అవేంటి అనే అంశం బయటికి రావాలి.
యా. ఎస్.